కొడాలి గోపాలరావు అనే రచయిత రాసిన లంకె బిందెలు నాటకాన్ని 1969లో గోపి ఆర్ట్స్ సంస్థ సినిమాగా తీయడానికి సన్నాహాలు ప్రారంభించింది. నటశేఖర కృష్ణ హీరో, విజయ నిర్మల హీరోయిన్. విఠలాచార్య దగ్గర అసోసియేట్ డైరెక్టర్గా ఉన్న వైకుంఠ రామశర్మ దర్శకుడు. రేలంగి, సత్యనారాయణ, రాజబాబు, అల్లు రామలింగయ్య ఇతర నటీనటులు. కొన్ని రోజులు షూటింగ్ జరిగిన తర్వాత ఆర్థిక కారణాల వల్ల ఈ సినిమా ఆగిపోయింది. హీరో కృష్ణ, కృష్ణరాజు మంచి మిత్రులు కావడంతో ఎలాగైనా ఆ చిత్రాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. టిఫిన్లు, భోజనాల ఖర్చు హీరో కృష్ణ, ఫిల్మ్ ఖర్చు కృష్ణరాజు పెట్టుకోవాలని అనుకుని రంగంలోకి దిగారు. కొన్ని రోజులు షూటింగ్ బాగానే జరిగింది. ఆ తర్వాత వేరే కారణాల వల్ల లంకె బిందెల షూటింగ్ మళ్ళీ ఆగిపోయింది. చాలా కాలం తర్వాత ఆ నాటకం ఆధారంగానే లంకె బిందెల చిత్రం రూపుదిద్దుకుంది. కృష్ణ, జయసుధ జంటగా నటించిన ఈ చిత్రానికి విజయ నిర్మల దర్శకత్వం వహించారు.